ఓకే.
Very good. You did good job.
నువ్వు స్టేటస్ పెట్టావు అనగానే మమ్మీ వాళ్ళు ఓ పెద్ద ఆనందపడిపోయారు తెలుసా? అరే.
హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంక ఈ రోజు వ్లాగ్ ఏంటో మీకు అర్థమైపోయింది కదండి. మా అమ్మాయి రిజల్ట్స్ వచ్చిన రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు మా డే ఎలా గడిచింది, ఏం చేసాం, ఎక్కడికి వెళ్ళాం, అవన్నీ మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఆల్రెడీ మా అమ్మాయి రిజల్ట్స్ గురించి అయితే షార్ట్ వీడియో షేర్ చేశాను కదా. మన వాళ్ళందరూ చాలా చక్కగా ఆశీర్వదించారు, చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఆ రోజు అయితే మా అమ్మాయి కోసం మా ఇంట్లో ఫోన్లు మోగుతూనే ఉన్నాయి. Friends, family members, relatives, school వాళ్ళు అందరూ ఫోన్ చేసి చాలా చక్కగా విష్ చేశారు. ఇంకా మాతో పాటు స్కూల్ వాళ్ళు సెలబ్రేట్ చేశారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరం చాలా హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఆ విక్టరీని. అంతే కదా, చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా పిల్లలు ఏదన్నా సాధించినప్పుడు. పిల్లలు మనకి ప్రతిరూపాలు కదా, సో వాళ్ళు సాధించినా మనం సాధించినట్టే ఫీల్ అవుతాం కదా. ఇంకా అట్లా సో మా అమ్మాయి రిజల్ట్స్ రోజు మా డే ఎలా గడిచింది అన్నది మీరు ఈ వీడియోలో చూసేద్దరు. ఇంక ఇదిగోండి, మరొక రోజు సన్ రైజ్ అయిపోయింది, మన లైఫ్లోకి ఇంకొక రోజు వచ్చేసింది. అదేంటో ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు నాకు మాత్రం ఆ సన్ రైజ్ని. అలా ప్రతిరోజు చూస్తూ చక్కగా నా డేని అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఉత్తరాయణం కదా, సో మా ఇంట్లోకి చక్కగా ఇలా సన్ రైజ్ అయితే కనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక ఇదిగోండి ముప్పయో తారీఖు అనమాట. అదేనండి ఏప్రిల్ ముప్పయో తారీఖు విడుదల అన్నట్టు. సో ఆ రోజు ముప్పయో తారీఖు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజే కదా తెలంగాణలో టెన్త్ క్లాస్ రిజల్ట్స్. ఇంకా ఆ రోజైతే నేను చాలా యాక్టివ్గా అన్ని పనులు చాలా హుషారుగా చేసేయాలి అని చెప్పి అనుకున్నాను. కానీ బట్ ఆ రోజు నా బాడీకి రెస్ట్ ఇవ్వాల్సిన రోజు వచ్చేసింది. అయినా కానీ ఎక్కడ మనం తగ్గేదిలే అన్నట్టయితే పనులన్నీ చేసేసానులేండి. చాలానే పెట్టుకున్నాను, బట్ అవన్నీ ఎలా చేశాను ఏంటన్నది మీరు ఈ వీడియోలో చూసేద్దరు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా కార్న్ఫ్లేక్స్ ఇచ్చేస్తున్నానులేండి. ఇంకా ఎందుకో అంతగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసే మూడ్ అయితే లేదు. ఇంకా మా పిల్లలు కంపేర్ టు ఉప్మా కన్నా కార్న్ఫ్లేక్సే ఇష్టపడతారు. సో ఇంకా వాళ్ళైతే అది తినేస్తున్నారు. ఇంకా ఆ విషయంలో మాత్రం నేను లక్కీ అని చెప్పుకోవాలండి. మా హస్బెండ్ కానీ మా పిల్లలు కానీ నువ్వు ఇది చేసావు, ఇది పెట్టలేదు, ఇలా చేసావు అని చెప్పి దేనికి నన్ను బ్లేమ్ చేయరనమాట. చక్కగా అడ్జస్ట్ అయిపోతారు. సో నాకు ఆ ప్రాబ్లం అయితే లేదు. బ్రేక్ఫాస్ట్, లంచ్ వీటిల్లో ఏదన్నా నేను చేయలేని రోజు ఉంటే అడ్జస్ట్ అయిపోతారు. ఎందుకంటే తెలుసు కదా నేను ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వకుండా అన్నీ వాళ్ళకి కరెక్ట్గా అందివ్వాలనుకుంటాను. సో ఎప్పుడన్నా చేయలేని రోజు సో వాళ్ళు కూడా అడ్జస్ట్ అయిపోతారు. నాకున్న ఇంకొక ప్లస్ పాయింట్ ఏమనుకోవాలంటే మా హస్బెండ్కి ఏంటంటే ఆఫీస్లోనే ఉంటుంది బ్రేక్ఫాస్ట్, లంచ్. సో ఆయనకి ప్రిపేర్ చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఇంకా అంత టెన్షన్ ఉండదు. అంతే కదా, జనరల్గా జెంట్స్ కూడా తింటారు అనుకున్నప్పుడు మనం ఇంకొంచెం కాన్షియస్గా అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తాం కదా.
చట్నీలను సంథింగ్ ఏదో ఒకటికి రెండు కూరలు అట్లా. ఇంకా మార్నింగ్ అయితే నాకు ఆ వర్క్ ఉండదు కాబట్టి సో పిల్లలు నేనే కదా అలా మేనేజ్ చేస్తాము. వాళ్ళకైతే కాన్ఫ్లెక్స్ ఇచ్చేసాను, కానీ నేనైతే పొద్దు పొద్దున్నే కాన్ఫ్లెక్స్ తినటం కష్టంలేండి. ఇంకా night left over tomato rice ఉందనమాట. నైట్ డిన్నర్ కోసం టమాటా రైస్ ప్రిపేర్ చేశాను. సో అది కొంచెం ఉంది, చాలా ఎమ్మీగా వచ్చింది. ఇంకా అదే తినేద్దామని చెప్పి పెట్టేసుకున్నాను. ఇంక ఇలా రైస్ ఐటెం తిన్నాక కొంచెం టీ తాగంది ఎందుకో కొంచెం డిమ్ డిమ్గా అనిపిస్తుంది పని చేయడానికి. సో అందుకని చెప్పి టీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఆ రోజు ఏంటంటే నాకు తినాలనిపించింది, చేయాలనిపించినవన్నీ చేసేస్తాను. సో ఫుడ్ అయినా ఏదైనా రెస్ట్ తీసుకోవాలంటే తీసేసుకుంటాను, తినాలన్న ఏమైనా క్రేవింగ్స్ ఉంటే తినేస్తూ ఉంటాను అట్లా. సో బ్రేక్ఫాస్ట్ ఘట్టం అయితే ముగిసిందండి. నెక్స్ట్ ఇంకా నైట్ పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేశాను. ఇంకా వాళ్ళు ఇంట్లో ఉంటున్నారు కదా, పాపం వాళ్ళకి ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. అట్లానే బయట నుండి తెచ్చి పెడతాం అంత హెల్దీ కాదు కదా. దట్టు ఈ సమ్మర్లో అసలు బయట ఫుడ్ ఎంత తక్కువ తింటే అంత బెటరు. ఇంకా ముందు రోజు నైట్ ప్రిపేర్ చేశాను. ఇంకా మధ్యాహ్నం చేయాలంటే ఆ ఎండకి డీప్ ఫ్రైలు అవి కొంచెం కష్టం అనిపిస్తుంది. సో నైట్ ఇవేంటంటే డైమండ్ చిప్స్ అంటాం కదా, గోధుమ పిండితో చేశాను హాట్ ఐటెం కింద. దానిలో ఉప్పు, కారం, నువ్వులు, చక్కగా జీలకర్ర పొడి ఇవన్నీ వేసి చేశాను. ఇంక ఇదేమో కేక్ కూడా ప్రిపేర్ చేశాను, ముందు రోజే చేసాను. ఇంకా కొంచెం ఓపిక ఉన్నప్పుడే నాకు మూడొచ్చినప్పుడు అన్నట్టు రెండు మూడు రకాలు ప్రిపేర్ చేసి పెట్టేస్తాను. ఇంకా కేక్ వెన్నపూస ఉంది కదా, సో కేక్ కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలని జంక్ తీసుకొచ్చి అయితే పెట్టనండి. మ్యాక్సిమం నేను ప్రిపేర్ చేసి పెట్టడానికే చూస్తాను. సో అట్లా ఈ కొన్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అలాగే లెఫ్ట్ ఓవర్ది కజ్జికాయల పిండి ఉందన్నమాట, కొంచెం అంతకుముందు చేసింది కొంచెం మిగిలింది. సో వాటితో కొన్ని అవి కూడా చేశాను. ఇంకా ఈవినింగ్ మొదలెట్టాను, ముందు రోజు సిక్స్కి మొదలెట్టి ఒక పక్క డిన్నర్ ప్రిపరేషన్, ఒక పక్క ఇవి చేసుకుంటూ ఉన్నాను. సో ఈజీగా అయిపోవాలని అందుకే టమాటా రైస్ చేశాను. అదైతే సింగిల్ పాట్ మీల్ కదా, సో ఈజీగా అయిపోద్దని. ఇంక ఇదేంటంటే కజ్జికాయలకి మనం చేస్తాం కదా పిండి, ఇంకా అది మిగిలింది, దాంతో ఇలా ఈ చిప్స్ చేశాను. వీటికి పాకం పట్టాలన్నమాట. సో స్వీట్ కింద ఇవి డైమండ్ చిప్స్, బెల్లం పాకం పట్టాలి. ఇంకా నైట్ అయితే ఇంకా అది ప్రిపేర్ చేసే ఓపిక అయితే లేదు, ఇంకా అక్కడితో నేను అడ్జస్ట్ అయిపోయాను. సో ఇంకా పనంతా ఆపేసి రెస్ట్ తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ పాకం పట్టొచ్చులే అని చెప్పి. సో ఇంక ఇప్పుడు ఈ పని అయితే ఉందన్నమాట. ఇంకా ఆవకాయ జాడీ అయితే ఖాళీ అయిపోయిందండి, పాత పచ్చడి అయిపోయింది, కొత్త పచ్చడి ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్. మా అత్తయ్య అయితే పట్టేశారులేండి, సో అది ఊరు నుంచి రావాలన్నమాట, దానికోసం వెయిటింగ్. జాడీని అయితే క్లీన్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా ఏ పచ్చడి జాడీలో పెట్టినా పెట్టకపోయినా ఆవకాయని మాత్రం పెడతాను. సో కొంచెం మనకు ఆ ఫీల్ బాగుంటుంది, ప్లస్ పచ్చడి కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా బెల్లం అయితే తరిగేసుకుంటున్నాను, ఇది పాకం పట్టడం కోసం. ఆ రోజు రిజల్ట్స్ అయితే లెవెన్కి వస్తాయన్నమాట. సో ఈలోగా నా పనులన్నీ చేసుకుని కూర్చోవాలి అని చెప్పి, ఎందుకంటే లెవెన్ తర్వాత మాకు కొన్ని ఇంకా వేరే పనులు కూడా ఉన్నాయి, రిజల్ట్స్ చూసుకుని ఇంకా బయటకు వెళ్ళి చేసుకోవాల్సిన పనులు ఉన్నాయి. సో అందుకని చెప్పి ముందు ఈ పనులన్నీ చేసేసుకుంటున్నాను.
ఇంక ఇప్పుడు నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే గుర్తొచ్చిందండి, మన ఫ్యామిలీ మెంబరు నాది చేతిది బ్రేస్లెట్ చూపించమని అడిగారు. సో లాస్ట్లో అయితే క్లిప్ యాడ్ చేస్తాను, సో తప్పకుండా చూడండి. ఇంకా అలాగే ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలక్క చెప్పు అని చెప్పి కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ అడుగుతున్నారు. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇదిగోండి బెల్లంతో చేసిన ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. మనం పల్లి ఉండలు కానీ నువ్వులు ఉండలు కానీ అట్లా బెల్లం ఎక్కువ వాడుతూ ఉంటుంటే మనకి ఐరన్ డెఫిషియన్సీ అన్నది తగ్గిద్ది. అలాగే పొమోగ్రానైట్ కూడా ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. మనకి బ్లడ్ని ఎక్కువ ఇంప్రూవ్ చేసే ఫుడ్స్ అనమాట. బీట్రూట్ కానీ పొమోగ్రానైట్ కానీ ఇలా బెల్లంతో చేసిన ఫుడ్ కానీ తీసుకుంటూ ఉంటుంటే ఖచ్చితంగా మన బ్లడ్ లెవెల్ అన్నది ఇంప్రూవ్ అవుతుంది, మనకి ఐరన్ డెఫిషియన్సీ కూడా తగ్గిద్ది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి సిమ్టమ్స్ ఏంటంటే కళ్ళు తిరిగినట్టు అనిపిస్తూ ఉంటాయి సడన్గా కూర్చొని లేచేటప్పుడు అట్లా. సో అలా గనక మనకు ఉంటే ఖచ్చితంగా అది ఐరన్ డెఫిషియన్సీ అని మనం గుర్తించాలి. సో దాన్ని తగ్గించుకోవడానికి మనం ఫుడ్లో వీలైనంత వరకు ఆకుకూరలు కూడా ఎక్కువ తీసుకోవాలి. ఆకుకూరలు తినటం వల్ల కూడా మనకి ఐరన్ డెఫిషియన్సీని తగ్గించుకోవచ్చు. సో కొంచెం ఫుడ్లో కొన్ని చేంజెస్ చేసుకుంటూ ఉంటుంటే మనం మెడిసిన్స్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇట్లా బెల్లంతో చేసిన ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఆకుకూరలు ఎక్కువ తీసుకుంటూ ఉండండి, నెమ్మదిగా అంతా సెట్ అయిపోతుంది. ఇంకొక పక్క పాకానికి పెట్టేశాను కదా, ఇంకా పొటాటో ఫ్రై అయితే చేస్తున్నాను లంచ్లోకి. ఇంకా మన వాళ్ళు నేను పొటాటో ఫ్రై ఎలా చేస్తానని కూడా అడిగారు. చాలా బేసిక్గా చేస్తానండి, ఇంక ఇక్కడ చూపిస్తాను చూసేయండి. ఇంకా ఫస్ట్ అయితే పొటాటోని అయితే పీల్ చేసి కట్ చేసుకున్నాను. ముక్కలు ఎప్పుడైనా మనం ఏ ఫ్రైకి చేసుకున్నా ముక్కలు అన్నవి ఒకే సైజులో వచ్చేలా కట్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా పర్ఫెక్ట్గా వేగుతాయి. కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి ఉంటే కర్రీ అన్నది కరెక్ట్గా రాదు, ఒక ముక్క వేగిద్ది ఒక ముక్క పచ్చిగా ఉంటుంది. సో ఫ్రై చేసుకునే కర్రీస్కి అన్ని ముక్కలు ఈవెన్గా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇంకా నేనైతే పోపుకి ఉల్లిపాయలు అవి ఏం వేయనండి, జస్ట్ తాలింపు వేసేసి డైరెక్ట్గా కట్ చేసుకున్న ముక్కలు వేసేస్తాను. ఇంకా వాటిని వాటర్లో వేయటం అలా కూడా ఏం చేయను. ఇంకా స్టార్చ్ అది పోతుందని కొంతమంది వాటర్లో వేస్తారు, కానీ నేనైతే డైరెక్టే వేసేస్తాను. ఇంక ఇలా ఐరన్ కడాయిలో చేసుకుంటే ఏంటంటే ముక్క ఒక రకమైన క్రంచీనెస్ వచ్చి బాగుంటుంది, టేస్టు చక్కగా వేగిద్ది. అలాగే మనం ఇరుకు మూకుల్లో కాకుండా కొంచెం వెడల్పాటి బాండీలో చేసుకున్నాం అనుకోండి, ఫ్రై ఐటమ్స్ ఏవైనా ముక్క ముక్క అంటుకోకుండా తునిగిపోకుండా వస్తుంది. అలాగే ఫ్రై చేసుకునేది ఏదైనా అంటే బెండకాయ అయినా దొండకాయ అయినా ఇలా పొటాటో అయినా కాసేపు ముక్కలు వేసాక ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉంచాలి. అప్పుడు దానిలో నుంచి వాటర్ అన్నది ఎక్కువ రిలీజ్ అవ్వకుండా ముక్క చక్కగా ఫ్రై అయ్యిద్ది, మనకి కూర పొడి పొడిగా వస్తుంది. మనకి గుజ్జు కూరలు అనుకోండి ముక్కలు వేయగానే సిమ్లో పెట్టుకుంటాం, అంటే బీరకాయ సొరకాయ టమాటా ఇట్లాంటివి. అలా కాకుండా ఫ్రై కూరలు అనుకోండి ముక్కలు వేసాక వెంటనే ఒక టూ మినిట్స్ పాటు హైలో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఆ వాటర్ కంటెంట్ అన్నది ఎక్కువ లేకుండా చక్కగా పొడి పొడిగా క్రిస్పీగా అయితే కర్రీ వస్తుంది. సో అట్లా ముక్కలు అయితే వేసేసి వేయించుకుంటూ ఉన్నాను. అన్ని కూరల్లో మనం ముక్కలు వేసాక వెంటనే ఉప్పు వేస్తాం కదా, పొటాటోకి మాత్రం ఉప్పు వేయకూడదు. ఉప్పు వేసామంటే ఆ ముక్క గట్టిగా అయిపోయి మనకి వేగదు త్వరగా. సో పొటాటోలో ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక పక్క ఇదిగోండి ఇవి ప్రిపేర్ చేస్తూ ఉంటుంటే అమెజాన్ నుంచి డెలివరీ బాయ్ వచ్చారు. ఇంకా నేను బయట వాల్ పేపర్ ఒకటి ఆర్డర్ చేశాను బయట అంటించడానికి మొక్కల దగ్గర. అంతకుముందు కూడా ఉండేది, మీకు గుర్తుంటే కనుక. ఇప్పుడు పెయింట్లు వేశారు కదా, సో అవన్నీ పోయాయి. సో బయట అంటించడం కోసం కొన్ని వాల్ పేపర్లు ఆర్డర్ చేశాను, అవే వచ్చాయి. సో వాటిని ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా పొటాటో చూసారా, అలా కొంచెం వెడల్పుగా ఉన్న బాండిలో వేసుకుంటే ఏంటంటే ముక్క ముక్క అంటుకోదు కదా, చక్కగా వేగిద్ది. ఇంకా పాకం అయితే వచ్చేసిందండి. ఇంకా మనం చెక్ చేసుకుంటాం కదా వాటర్లో వేసుకుని, ఇంకా ఒక బాల్ లాగా వచ్చేలాగా, సో అంతవరకు అయితే వచ్చింది. ఇంక ఇవైతే స్టవ్ ఆఫ్ చేసి ఆ చిప్స్ అయితే వేసి మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ మీద అన్నం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ చేసుకుని బయటకు వెళ్తే వచ్చేసరికి రెడీగా ఉంటాయి కదా, సో ఈజీగా ఉంటుందని చెప్పి. ఇంకా ఇలా చిన్న గిన్నెలో తిప్పాలంటే అవన్నీ తునిగిపోతాయి కదా, సో ఒక పళ్ళెంలో అయితే వేసి మిక్స్ చేసుకుంటాను. ఇంకా పళ్ళానికి నూనె రాసుకుని పెట్టు సారీ నెయ్యి రాసుకుని పెట్టుకుంటే అంటుకోకుండా వస్తాయి. ఇంకా ఎండాకాలం కదా, సో బెల్లం పాకం త్వరగా అయితే డ్రై అవ్వదు. అదే చలికాలం అనుకోండి ఫాస్ట్గా డ్రై అయ్యిద్ది. ఎండాకాలం వేడి ఉంటుంది కదా వాతావరణంలో కూడా, ఆ పాకం కూడా త్వరగా చల్లారక టైం పడుతుంది అనమాట. సో ఇంకా పళ్ళెంలో పోసేసుకుని ఇంకా ఫ్యాన్ గాలికి అయితే పెట్టేస్తాను, ఇంకా అవైతే డ్రై అయిపోతాయి. ఇంక ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఒక వన్ ఆర్ టూ అవర్స్లో కొంచెం రెండు మూడు రకాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక వారం పాటు స్నాక్స్కి అయితే చక్కగా లోటు లేకుండా ఉంటుంది. ఇంక ఇదిగోండి కర్రీకి అయితే ఇంకా కొంచెం ముక్కలు బాగా వేగాయి అనుకున్నాక లాస్ట్కి ఉప్పు కారం వేసి ఇలా మిక్స్ చేసుకోవడమే. ఇంకా అవి వేసాక కూడా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేస్తాను, అప్పుడు ముక్క క్రంచీగా వస్తుంది. మా పిల్లలకి ఏంటంటే అలా క్రంచీగా ఉంటే ఇష్టం అనమాట. సో నేనైతే అలా ఫ్రై చేస్తాను. Simple potato curry. ఇంకా స్నాక్స్ ఇంకా mid time sorry mid time snacks అంటాం కదా, ఇంకా పిల్లలకైతే అది ఇవ్వడం కోసం ఇదిగోండి కేక్ అయితే తీసుకెళ్తున్నాను. అసలే పాప మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చాలా లైట్గా తిన్నారు. ఇంకా జ్యూస్ అయితే ఇచ్చానులేండి మధ్యలో, అదైతే క్యాప్చర్ చేయడం మర్చిపోయాను. కానీ ఇంక ఇదిగోండి ఇంక ఇప్పుడైతే కేక్ ఇచ్చేస్తున్నాను.
హెవీ అయిపోతుంది బంగారం. అది పైన కేక్ పైన మరీ తక్కువ
ఆల్రెడీ ముందు రోజు చేశాను కదా, ముందు రోజే కొన్ని కానిచ్చేసారు, ఇంకా కొన్ని ఉన్నాయి.
కేక్ మెత్తగానే బాగుంటుంది.
ఇంకా లెవెన్ ఎప్పుడు అవుతుందా అని వెయిటింగ్ అనమాట అందరం. సో ఇంక ఈలోగా పనులు వన్ బై వన్ ఇలా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను.
Soft cake.
చూసారా కేక్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో, ఇంట్లో చేసుకున్నా కూడా ఎమ్మీ ఎమ్మీగా చేసుకోవచ్చు.
Mister perfect. అగ్గిపుల్లలాంటి ఆడపిల్ల నేను.
ఇంకా అలా పనంతా ఒక కొలిక్కి అయితే వచ్చేసిందండి. వంట అయిపోయింది, పాకం పట్టాల్సింది పట్టేశాను, ఇంకా అన్నీ సర్దేశాను. ఫైనల్గా కొంచెం కేక్ తింటూ రిలాక్స్ అవుతున్నాను. ఇంకా పొద్దున్నుంచి ఆపకుండా చేశాను కదా, కొంచెం బ్రేక్ అయితే ఖచ్చితంగా కావాలి. ఈలోగా ఇదిగోండి లెవెన్ అయిపోయింది, రిజల్ట్స్ అయితే రిలీజ్ అయిపోయాయి.
అమ్మ రిలీజ్ అయినాయి అంటరా.
ఇంకా మా అమ్మాయిని అదే చెప్తూ ఉన్నాను. ఇంకా మా ఇంట్లో నెట్ స్పీడ్కి అయితే సపోర్ట్ చేయలేదనమాట, ఓపెన్ అవ్వట్లేదు సైటు. ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసి తనైతే చూసి పంపించాడనమాట.
సంజు బేబీ, టెన్త్ రిజల్ట్స్ వచ్చేసాయి కదా, నీకెన్ని వచ్చాయి బంగారం?
ఇంకా ఫుల్ హ్యాపీ. ఇంకా రిజల్ట్స్ ఆల్రెడీ షేర్ చేశాను కదా, మా అమ్మాయికి అయితే టెన్ బై టెన్ వచ్చాయి.
Hurray, it's ten by ten. Hall ticket number hide చేసి this is my baby doll result ten by ten.
ఇంకా చాలా సంతోషంగా అనిపించింది. మా వారైతే ఆఫీస్ ఉందండి, ఇంకా ఆయనైతే తప్పదు వెళ్ళాలి. That month end అంటే ఇంకా ఆయనకి వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. ఇంకా మాకు ఈ మంత్ ఎండ్ అదేంటో కానీ మా లైఫ్లో ఈ మంత్ ఎండ్ మాత్రం అన్నిటితో సింక్ అయిపోయి ఉంటుంది. మా వారి బర్త్డే, మా మ్యారేజ్ డే, ఇంక ఇప్పుడు మా అమ్మాయి రిజల్ట్స్ కూడా మంత్ ఎండ్కి వచ్చాయి. ఇంకా లైఫ్లో ఇది ఒక మంచి విక్టరీ కదా. ఫస్ట్ టైం తను పబ్లిక్ ఎగ్జామ్స్ ఫేస్ చేసింది, వాటిల్లో టెన్ బై టెన్ గెయిన్ చేసింది. ఆ హ్యాపీనెస్ షేర్ చేసుకోవడానికి ఇంకా మా వారికి త్రూ ఫోనే ఉందన్నమాట. ఫోన్ చేసి చెప్పాము, ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా one by one family members అందరూ ఫోన్ చేస్తూ విష్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే చెప్పాను కదా ఇంకా వేరే పని కూడా ఉందని, ఇంకా ఐ చెకప్ ఉంది మా పెద్ద పాపకి. ఇంకా తనకి గ్లాసెస్ ఉన్నాయి కదా, సో ఇయర్లీ వన్స్ అన్న కంపల్సరీ ఐ చెకప్ చేయించుతూ ఉండాలి. సైట్ అన్నది పెరిగిందా లేదా, అలాగే స్టేబుల్గా ఉందా అన్నది. సో అపాయింట్మెంట్ అయితే ఉంది, ఇంకా అందుకని వాసనకి అయితే వచ్చేసాం ఐ చెకప్కి. ఇంకా తన విక్టరీని జస్ట్ ఇంట్లో ఉన్న స్నాక్స్తో సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా తనకే యాక్చువల్గా కేక్ కట్ చేద్దామమ్మా అంటే తనకు అంత ఫార్మల్గా అవన్నీ ఇష్టం లేదు, వద్దంది. ఇంకా సరే అని చెప్పి ఇంక ఇంట్లో అవి స్నాక్స్ అవి తినేసి ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరిపోయాం. అసలు లిటరల్గా ఇక్కడ త్రీ అవర్స్ పాటు పట్టేసిందండి. అదేదో డ్రాప్స్ వేస్తారు, సో తర్వాత అదంతా డ్రై అయ్యాక ఏదో ఒక ఉంటుందన్నమాట ఒక చెకప్. సో అక్కడ లేట్ పట్టేసింది త్రీ అవర్స్. అసలు మేము అంత టైం ఉంటుంది అనుకోలేదు. ఇంకా మేము వేరే షాపింగ్స్ అవన్నీ కూడా ఆ రోజే పెట్టుకున్నాము. అక్కడే అంత టైం పట్టేసరికి పిల్లలు పాపం చాలా ఇదైపోయారు, ఫుల్ ఆకలితో ఉన్నారు. ఆల్రెడీ నేను ఇంట్లో వంట ప్రిపేర్ చేశాను, ఇంకా టైంకి వెళ్ళిపోతాం కదా అని, కానీ అక్కడే లేట్ అయిపోయింది, త్రీ అయిపోయింది. మేము ట్వెల్వ్కి వెళ్ళినట్టున్నాం హాస్పిటల్కి, త్రీ అయిపోయింది. ఇంకా అప్పుడు ఇంటికి వెళ్ళి తిని మళ్ళీ షాపింగ్కి ఎక్కడ వస్తాం కదా. యాక్చువల్గా ఈవినింగ్ బేకరీకి వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం. సర్లే ఇంకా ఏదైతే ఏమైంది కదా అని చెప్పి ఇంకా పక్కన కరాచీ ఉంటే ఇంకా ఆ బేకరీకి అయితే వచ్చేసాము. ఇంకా వాళ్ళకి కావాల్సిన పేస్ట్రీస్ అవి ఏవో చూసుకుంటున్నారు. ఇంకా మా హస్బెండ్ ఈవినింగ్ అర్లీగా వస్తారా అంటే లేదు, ఆయనకి మంత్ ఎండ్ వర్క్ ఎక్కువ ఉంటుంది, సో ఆయన వచ్చేసరికి లేట్ అవుతుంది. ఇంకా సర్లే ఇలా చిన్నగా ఇక్కడే వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అది పెట్టించేయచ్చు అని చెప్పి బేకరీకి వచ్చి కొంత జస్ట్ అలా వాళ్ళ క్రేవింగ్స్కి తగ్గట్టు కొన్ని అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా మా అమ్మాయి, మా చిన్నమ్మాయి నేను చెప్పాము కేక్ తీసుకెళ్దాం ఇంట్లో కట్ చేద్దాం డాడీ వచ్చాకని, కానీ బట్ తనకి ఇంక ఇంట్రెస్ట్ లేదు. కానీ స్కూల్లో మాత్రం కట్ చేయించారండి. ఇంకా సెలబ్రేషన్ చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ డే స్కూల్లో ఇన్వైట్ చేశారు, సో టాపర్స్ని అట్లా. అంటే మా అమ్మాయితో పాటు ఇంకొక అమ్మాయి కూడా టెన్ బై టెన్ గెయిన్ చేసింది. సో వాళ్ళిద్దరిని అంటే మిగిలిన వాళ్ళని కూడా లేండి ఇన్వైట్ చేసి చక్కగా అందరూ కలిసి కేక్ కట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. స్కూల్లో అందరూ కూడా బాగా విష్ చేశారు. మెయిన్గా నాకు కంగ్రాచులేట్ చేస్తున్నారనమాట. ఇంకా స్కూల్లో టీచర్స్ కూడా మీ అమ్మాయి సక్సెస్లో మీ షేర్ కూడా ఉందని చెప్పి అలా విష్ చేసేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా అమ్మాయి సక్సెస్లో నా షేర్తో పాటు మా హస్బెండ్ది కూడా ఎక్కువ ఉందండి. ఆయన మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వచ్చి మా అమ్మాయి ఏమైనా డౌట్స్ అడిగినా చాలా ఓపికగా చెప్పేవాళ్ళు. ఆయనకి పేషెన్సీ లెవెల్స్ చాలా ఎక్కువ, అస్సలు విసుక్కోకుండా చెప్పేవాళ్ళు. ఇంకా మ్యాథ్స్, ఫిజిక్స్ అయితే మెయిన్ ఇంకా ఆయనే అనమాట, వాటిలో తనకి హెల్ప్ చేసేవాళ్ళు. రిమైనింగ్ సబ్జెక్ట్స్లో ఏమన్నా కొన్ని డౌట్స్ ఉంటే నేనైతే చెప్పేదాన్ని, కానీ ఇంకా అట్లా బేకరీ నుంచి అయితే కొంచెం ఫుట్వేర్ షాపింగ్ ఉంది, ఇంకా అక్కడికి కూడా వెళ్ళి ఇంక ఇంటికి వచ్చాం. ఇంకా అప్పటికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మా అమ్మ చిన్నమ్మాయికి ఆ రోజు మ్యూజిక్ క్లాస్ ఉందనమాట. తనని క్లాస్కి తీసుకెళ్ళి తీసుకొచ్చాను. ఇంకా మా వారైతే ఎయిట్కో ఏమో వచ్చారులేండి. ఇంకా అప్పటికి కూడా పాపం తోసుకుని వచ్చారు. ఆయనకి మంత్ ఎండ్ వర్క్ ఎక్కువ ఉంటుంది, దట్టు అప్పుడు ఏంటంటే కొంచెం ఏదో ఇంకా వేరే వర్క్ కూడా ఉంది. సో ఇంకా అలా వచ్చారు. ఇంకా వచ్చి స్వీట్ I mean chocolate పెట్టి ఇంకా మా అమ్మాయిని అయితే విష్ చేస్తున్నారు. ఇంకా మార్నింగ్ ఫోన్లో అయిపోయినాయిలేండి, బట్ ఇంక ఇప్పుడు డైరెక్ట్గా అయితే అదొక ఫీల్ బాగుంటుంది కదా. యాక్చువల్గా మా హస్బెండ్ కూడా స్కూల్లో టాపర్ అనమాట. సో ఆ ఫీల్ ఇంకా వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేస్తున్నారు, అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పి. అలా చక్కగా ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరూ విష్ చేశారు. స్కూల్లో చక్కగా అలా కేక్ కటింగ్ అయింది. ఇంకా నెక్స్ట్ డే ఏంటంటే మేడే రోజు ఇంకా మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి అవుటింగ్కి వెళ్ళిందనమాట. పక్కనేలేండి, మాకు నియర్ బై ఉంటుంది జిఎస్ఎం అని చెప్పి మాలు. సో అక్కడికి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళారనమాట. ఇంకా తర్వాత ఎవరి దారులు వాళ్ళే కదా, సో ఇంకా వన్ డే అలా స్పెండ్ చేద్దామని చెప్పి వాళ్ళైతే వెళ్ళారు. ఇంకా మరి మా చిన్నమ్మాయి చిన్నపుచ్చుకోకూడదు కదా, ఇంకా తనని ఈవినింగ్ అలా తీసుకెళ్ళి తనకు కావాల్సిన ఏదో స్టార్ బక్స్లో ఏదో కావాలంది. సో ఇంకా అలా అక్కడికి తీసుకెళ్ళి ఇంకా ఈవినింగ్ అయితే అలా టైం స్పెండ్ చేసాము. ఇలా గడిచాయండి మా అమ్మాయి రిజల్ట్స్ రోజు డే అయితే. కానీ చాలా సంతోషంగా అనిపించింది. తెలుసు తను టెన్ బై టెన్ గెయిన్ చేస్తుందని, బట్ ఎక్కడో కొంచెం ఒక చిన్న భయం ఉంటుంది కదా. చాలా కష్టపడి చదివింది. ఇంకా దానికి తగ్గట్టు మేము కూడా కొంచెం అలా సపోర్ట్ చేసాం. స్కూల్ సపోర్ట్ కూడా చాలా ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఏ టైంకి ఎలా చదవాలి ఏది అన్నది చక్కగా ఒక ప్లానింగ్ అయితే ఉంది. సో దాని ప్రకారం చక్కగా ప్రిపేర్ అయింది. ఫైనల్గా తను అనుకున్న గోల్ అయితే రీచ్ అయింది. ఇంకా అందరూ మా అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. యాక్చువల్గా తనకి మార్క్స్ వచ్చాక ఇంకా నేను ప్రత్యేకంగా స్వీట్ అయితే ఏం చేయలేదు. ఇంకా మా అమ్మ ఫోన్ చేసి అంటుంది, నువ్వు కనీసం స్వీట్ అన్నా ప్రిపేర్ చేయవా అని చెప్పి. ఇంకా ముందు రోజు కేక్ ప్రిపేర్ చేశాను కదా, ఇంకా బయటకు వెళ్ళిపోయాం. ఇంకా అక్కడ వాళ్ళకి నచ్చింది తిన్నారు. ఇంకా నాకేంటి ఆ థాట్ కూడా రాలేదు. నా టెన్త్ రిజల్ట్స్ అప్పుడైతే రాగానే మా నాన్న అయితే లడ్డూలు తీసుకొచ్చేసి అందరికీ పంచిపెట్టాడు. మా అమ్మ అది గుర్తు చేస్తూ ఉంది, అప్పుడు నీ రిజల్ట్స్ రాగానే నాన్న అయితే ఇలా లడ్డూలు తెచ్చి అందరికీ పంచాడు కదా, నువ్వు కనీసం స్వీట్ కూడా చేయలేదా అని చెప్పి. బట్ ఒక్కోసారి మనం అలా డంబ్ అయిపోతాం కదా, ఇంకా హ్యాపీనెస్లో ఒక్కోసారి ఏం చేస్తామో కూడా ఒక్కొక్కటి గుర్తుండదు అన్నట్టు. ఇంకా అందరూ ఆ ఫోన్ కాల్స్ రావటం, మాట్లాడటం, ఇంకా వెంటనే హాస్పిటల్ చెకప్ ఉండడం, అటు వెళ్ళడం, అసలు చాలా బిజీగా అయిపోయింది ఆ డే అంతా. ఇంకా మా హస్బెండ్ ఇంట్లో ఉంటే కొంచెం ఇంకా ఇంట్రెస్ట్గా అనిపించేది. ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోవటం, ఇంకా మేము ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఆ నెక్స్ట్ డే తను ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో అలా సెలబ్రేట్ చేసుకుంది. ఫైనల్గా తన హ్యాపీనెస్ని అయితే చక్కగా అందరితో ఇలా అయితే ఎంజాయ్ చేసేసింది. ఇంకా అలాగే మా అమ్మాయికి ఏం గిఫ్ట్ ఇచ్చామని కూడా మన వాళ్ళు అడిగారు. ప్రస్తుతానికైతే ఏం ఇవ్వలేదండి, తనైతే ఏం వద్దంటుంది. సో ఇంకా ఫ్యూచర్లో ఏమన్నా చూడాలి, అంటే కమింగ్ మంత్ తన బర్త్డే, సో ఇంకా తన బర్త్డేకి అన్నీ కలిపి ఒకేసారి అప్పుడు ఇవ్వచ్చు కదా అని చెప్పి ప్రజెంట్ అయితే ఏం ఇవ్వలేదు ఇంకా. సో ఇదండి ఇవాళ వీడియో. ఇంకా లాస్ట్లో నా బ్రేస్లెట్ కూడా షేర్ చేస్తాను, సో తప్పకుండా చూడండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా నా బ్రేస్లెట్ అయితే షేర్ చేస్తాను, చూసేయండి.
ఇదిగోండి, ఇదేనండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇంతకుముందు ఇంకొకటి ఉండేది, పెద్ద పెద్ద బాల్స్ వచ్చి చిన్న బాల్స్ అట్లా మనం డీడీ బాల్స్ అంటాం కదా, అలాంటి డిజైన్తో. అదేంటంటే ఫాస్ట్గా అరిగిపోయి తెగిపోయింది. అంటే కిచెన్లో వంట చేస్తూ ఉంటాం కదా, సో ఆ హీట్కి తగులుతూ పైగా ఇలా ఎక్కువ హ్యాంగ్ అవుతూ ఉండేది. అది చాలా ఇబ్బందిగా కూడా అనిపించేది, వంట చేసేటప్పుడు హీట్ ఎక్కి మన చేతికి ఇబ్బందిగా అనిపించేది. సో అందుకని ఇలా సింపుల్గా అయితే తీసుకున్నాను. రెండోది ఇంక ఇలా మనం కూరల్లో అక్కడ తిప్పేటప్పుడు హ్యాంగ్ అవుతూ ఉందనుకోండి, ఆ హీట్ అబ్జర్వ్ చేస్తుంది కదా, అది మన చేతికి తగిలి చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సో అందుకని ఇలా సింపుల్గా చేతికి టైట్గా ఉండేలా అయితే తీసుకున్నాను. ఇది సిక్స్ గ్రామ్స్ ఎంతో పడిందండి, అంతే తక్కువే. ఇంకా నాకు జస్ట్ అలా చేతికి ఉండాలన్న ఫీల్ అనమాట. సో అందుకని ఇలా సింపుల్ది తీసుకున్నాను. ఇదే నా బ్రేస్లెట్. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. బాయ్.